భాష్యం ప్రవీణ్ గారు కావాలా, నంబూరు శంకర్రావు గారు కావాలా?
కొత్తగా వచ్చిన వ్యక్తి భాష్యం ప్రవీణ్ గారనే ప్రజలందరూ కోరుకుంటున్నారు. గతంలో ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే శంకర్రావు గారు అయితే అభివృద్ధి ఏం చేయలేదు. ఎక్కడెక్కడే రోడ్లు ధ్వంసం అయిపోయినాయి. ఐదు సంవత్సరాల నుంచి ఇసుక దోపిడీ, ల్యాండ్ శాండ్ మైనింగ్ మొత్తం మీద దోపిడీ మొదలుపెట్టాడు. అధికారంలోకి రాకముందు కొత్తగా అప్పుడు వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పెదకూరపాడు నియోజకవర్గాన్ని నేను దత్తత తీసుకుంటా, అన్ని అభివృద్ధి పనులు చేస్తా, గెలిచిన తర్వాత నా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చూపిస్తా మీకు అన్నాడు. చూపించాడు, సరిపోయింది. అందుకని ఒకసారి చూశారు ప్రజలు, నేను పంపించడానికి రెడీగా ఉంటారు. భాష్యం ప్రవీణ్ కొత్త వ్యక్తి కాబట్టి ఆయన గెలిపించడానికి రెడీగా ఉన్నారు ప్రజలు.
నంబూరు శంకర్రావు గారు ఏం చేయలేదు?
ఏం చేయలేదమ్మ నంబూరు శంకర్రావు గారు. ఆయన వ్యాపారం చేసుకోవడం తప్పితే ప్రజలకైతే ఏం న్యాయం జరగలేదు, అభివృద్ధి పనులు అయితే ఏం చేయలేదు. భాష్యం ప్రవీణ్ గారు కొత్తగా వచ్చిన వ్యక్తి కాబట్టి చూడాలిగా, ఖచ్చితంగా చేస్తాడని అంటున్నారు.
ఉసుకే ఏడు వేలు ఎనిమిది వేలు ఎప్పుడు అమ్మలా.
ఇప్పుడు ఆయన చెప్పే మాటలు సేమ్ ఏ వాగ్దానాలు ఇస్తున్నాడు, చేస్తాను అంటున్నాడు కాబట్టి ప్రజలు ఒకసారి చూస్తారు.
ఎప్పుడైనా ఏడు వేలు ఎనిమిది వేలు ఉసుక ఉసుక ఎప్పుడు అమ్మలా. అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు అప్పుడు ఉసుక
ఎంత మెజారిటీతో గెలవచ్చు?
ఒక పదిహేను నుంచి ఇరవై వేలు మెజార్టీతో గెలవచ్చు.
అప్పుడు ఎంత అంత మూడు వేలు, అప్పుడు మూడు వేలు, ఇప్పుడు ఎనిమిది వేలు ఉసుక ఉసుక బండి.
ఇంకా నెక్స్ట్ ఎవరు మాట్లాడు?